ఇప్పుడు ఏపీ రాజకీయాల విషయానికి వస్తే కేశినేని నాని వెళ్ళి జగన్ని కలిశారు. అసలు ఈ నిర్ణయం అసలు ఎందుకు తీసుకున్నారు సార్? ఏమై ఉండొచ్చు ఈ నిర్ణయం వెనుక?
ఏమై ఉండొచ్చు అంటే ఇప్పుడు లోకేష్ ఎవరు? లోకేష్ ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే, ఓ ముఖ్యమంత్రికి గత మాజీ ముఖ్యమంత్రి కొడుకు, అంతే కదా, అంతకు మించి కాదుగా. ఇతనేమో గెలిచిన ఎంపీ. ఎంపీ వెళ్ళి ప్రోటోకాల్ లోకేష్కి ప్రోటోకాల్గా ఉండాలి, ఎంపీ వెళ్ళి తిరగాలి ఆయన చుట్టూ అంటే ఎట్లా మరి? అతనికి ఉండాలి, లోకేష్కి ఉండాలి బుద్ధి జనం. అతనికి ఎలక్టెడ్ ఎంపీ, మన పార్టీ మనిషి. సో ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం, ఆయనకి ఇవ్వాల్సిన స్థానం ఆయనకి ఇవ్వాలి. నువ్వు ఒక ఓడిపోయిన ఎమ్మెల్యేవి, నువ్వు ఒక ఏమీ కాదు, ఒక ముఖ్యమంత్రి కొడుకు అన్నంత మాత్రాన నువ్వు నీకు వాళ్ళు ప్రోటోకాల్గా నీకు వచ్చి నిలబడాలి, నీకు వచ్చి సాధన పలకాలంటే కరెక్ట్ కాదు కదా, అది పద్ధతి కాదు. అలాంటివన్నీ కొన్ని చేశాడు లోకేష్. తెలిసి తెలియకుండా పిల్ల వేషాలు కొన్ని వేయటం వల్ల హర్ట్ అయింది. ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు పక్కన ఎవరు నిలబడ్డారు? కేశినేని నాని హాస్పిటల్లో ఉన్నప్పుడు త్రూ అవుట్ ఉన్నాడు, హాస్పిటల్ అన్న జైల్లో ఉన్నప్పుడు త్రూ అవుట్ ఉన్నది, జైలు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు త్రూ అవుట్ ఇతనే ఉన్నాడు. అది ఆ మర్యాదలు చూసుకోవాలి కదా. చంద్రబాబు కనుక ఆటోమేటిక్గా ఇతను వెళ్ళాడు. అలాగే ఈయన కనుక అమ్మాయి అతను ఉన్నాడు కనుక ఖచ్చితంగా అతను Lokesh he has to give that protocol respect. అది ఇవ్వకుండా జరిమేసి మనస్పర్ధలు వస్తాయి, ఈ ఈగోలు వస్తాయి. ఈగోలే కాదు అసలు పెద్దరికం. ఆ పెద్దరికానికి భంగం కలిగిన తర్వాత దాన్ని పట్టించుకోకపోతే చంద్రబాబు నేను ఎందుకు ఉంటాను అక్కడ? నా గౌరవ మర్యాదలకు భంగం కలిగినప్పుడు అది వాడు ఆ పిల్లవాడు తెలియక చేశాడంటే చంద్రబాబు అన్న దాన్ని సరిదిద్దారు. అది కాదులే అని చెప్పి తప్పు అలా కాదు, సీనియర్స్ని గౌరవించడం నేర్చుకోవాలి నువ్వు ఇట్లా అని చెప్పడం చెప్పాలి. అదేమి లేకుండా అతన్ని సమర్థిస్తే ఇంకా ఎందుకుంటారు? అదే జరుగుతుంది చంద్రబాబు దగ్గర అంతే. చంద్రబాబు ఎంతసేపు మనుషులు, ఎదుటి మనుషులు గౌరవించే వ్యక్తిత్వం కాదు కదా అది. అందరూ తను గౌరవించాలి, నేనే అన్నీ అని చెప్పుకునే బాపతు కనుక జరుగుతాయి. ఇంకా చాలామంది ఎవరు అక్కడ ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా చంద్రబాబు పక్కన ఉండలేరు. ఎందుకంటే చంద్రబాబు యూజ్ అండ్ త్రో, వాడుకుంటాడు వదిలేస్తాడు, వాడుకుంటూ తోసేస్తాడు, అందరినీ అంతే, జీవితం అంతా అదే. కనుక ఎవరు కాస్త పట్టుగా ఉండేవాళ్ళు, స్వశక్తితో ఉన్నవాళ్ళు కేసీఆర్ లాంటి వాళ్ళు ఉండలేరు. అదే ఆ కారణమే ఏ ఆల్టర్నేటివ్ వచ్చాడు.
ఇప్పుడు బీజేపీ నుంచి రామ మందిరం విషయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సోనియా గాంధీకి ఇన్విటేషన్ వచ్చింది, 22వ తారీఖు రండి అని అయోధ్యకి. సో సోనియా గాంధీ దాన్ని నిరాకరించింది, నేను రాను, ఇన్కంప్లీట్గా ఉంది అది ఆల్రెడీ, సో మీరు దీన్ని ఎంపీ ఎలక్షన్స్ కోసం యూజ్ చేసుకుంటున్నారు, అందుకని నేను రాను అనొచ్చు. ఏంటి సార్ అసలు ఈ వివాదం?
అది బుద్ధి జ్ఞానం లేని కాంగ్రెస్ యొక్క దౌర్భాగ్యపు దుర్మార్గపు హిందూ వ్యతిరేక భావజాలం. హిందూ వ్యతిరేక వాడు కాంగ్రెస్ వాళ్ళు కాదు. సోమనాథ టెంపుల్ అప్పుడు దీనికి రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వెళ్తానంటే ఆనాడు నెహ్రూ గారే అడ్డుకున్నాడు. ఆయన అయినా సరే వెళ్ళాడు. వెళ్ళినందుకు ఆయన్ని రాజేంద్ర ప్రసాద్ గారికి దించేసేసి ఎంత చేశారో తెలుసు. సో అప్పటి నుంచి కూడా వాళ్ళకి హిందూ వ్యతిరేకులు కాంగ్రెస్ వాళ్ళు. అందుకనే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ చెప్తున్నారుగా, మేము ముస్లిమ్స్, మా పార్టీ ముస్లిం పార్టీ అని చెప్పుకుంటున్నాడు ఘనంగా. అంటే ముస్లిం ఓట్లని ఏదో రామ జన్మభూమికి వెళితే ముస్లిం ఓట్లు పోతాయేమో, ఎందుకు పోతాయి? ముస్లిమ్స్ వాళ్ళ కాంగ్రిగేషన్ కూడా వాళ్ళు కూడా వెళ్ళండి అని చెప్పారు. ఇది ముస్లిం హిందూకు సంబంధించింది కాదు. ఇది రామ జన్మభూమి అనేది రామాలయం 500 సంవత్సరాల పోరాటం. నా సంస్కృతి అది, నా దేశ సంస్కృతి, నా దేశ సంప్రదాయాలకి, నా దేశ సంస్కృతికి పట్టుకొమ్మ. రామాలయం లేని గ్రామం ఉందా ఈ దేశంలో? రామాలయం ఉచ్చరించని క్షణం ఉంటుందా? దెబ్బ తగిలిన అయ్యో రామ అంటారు, ఆకలేసిన అలో లక్ష్మణ అంటారు. ఎందుకంటారు? ఎందుకు అలో? అది నా ఈ జనరేషన్లోనే కాదు, ఈ మన సమాజంలో హిందూ సమాజము, ఈ భారతదేశం హిందూ 80% హిందువులు ఉన్న ఈ దేశము, అది ఒక దీంట్లో బాడీలో కలిసిపోయి రక్తంతో కలిసిపోయిన ఒక నా రామనామం అనేది అది వీళ్ళకి పట్టదు. రామ జై శ్రీరామ్ అంటే మమతా బెనర్జీకి పట్టదు. రాముడు అసలు మన ఊహాజనితం, రాముడు లేడు అని సోనియా అంటది. కోర్టులోనేమో కేసు, రామాలయం కేసు మీద అడ్డుపడుతూ ఉంటారు. వీళ్ళు ఆరంభం నుంచి కూడా హిందూ వ్యతిరేకులు. వీళ్ళకి హిందూ నచ్చదు. ఈ దేశాన్ని ముస్లిమ్స్కి అప్పచెప్పే అనేది నీచ, ముస్లింకి అప్పచెప్పేసి ముస్లిమ్స్ వీళ్ళు ముస్లిమ్సే. వీళ్ళు బేసిక్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన నెహ్రూ ఫ్యామిలీ, మోతీలాల్ నెహ్రూ బాబాయ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయి వచ్చినవాడు కదా, అక్కడి నుంచి వచ్చిన ముస్లిం అఫ్జల్ ఖాన్ అతని పేరు, ఖాన్ వచ్చినోడు వచ్చి ఇక్కడ మోతీలాల్ అని పేరు మార్చుకుని రాజకీయాలకు దూరి ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకుని ఒక్కొక్కడికి ఒక్కొక్కడు కానీ దేశాన్ని మూడు ముక్కలు చేసి కాశ్మీరు, పాకిస్తాను, దానికి స్వయం ప్రతిపత్తి పాకిస్తాన్కి ఇచ్చి ముగ్గురు, ఆయన ముగ్గురు పెళ్ళ, నలుగురు పెళ్ళల్లో ముగ్గురు పెళ్ళాల బిడ్డలు వీళ్ళు నెహ్రూ, జిన్నా, కాశ్మీర్ అబ్దుల్లా. సో వాళ్ళు మొదటి నుంచి దేశానికి వ్యతిరేక వాళ్ళు. మన కర్మ కొద్దీ వాళ్ళ చేతుల్లోకి దేశం వెళ్ళింది కానీ వాళ్ళు హిందూ వ్యతిరేకులు. ఇవాళ బట్టబయలు అవుతుంది. ఆనాడు నెహ్రూ చేశాడు. ఇవాళ మధ్యలో ఇందిరాగాంధీ కాస్త బ్యాలెన్స్ చేసింది. ఇందిరాగాంధీ కాస్త లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీలు కాస్త హిందూ వ్యతిరేకత కాకుండా కొంచెం మేనేజ్ చేయగలిగింది ఆ అమ్మాయి ఇందిరాగాంధీ. ఇక్కడ ఈ సోనియా గాంధీ వచ్చినాక ఫక్తు క్రిస్టియను, ఆవిడ పోపు దగ్గరికి వెళ్తుంది, పోపు దగ్గరికి వెళ్తుంది, అనేక ముస్లిం ఫంక్షన్స్కి వెళ్తుంది, అన్నిటికి వెళ్తుంది. రామాలయం రావడానికి అన్ఫినిష్డ్ ఏంటి? అక్కడ బాలరాముడిది ప్రతిష్ట, అది ఫినిష్ అయ్యింది. పని జరుగుతూ ఉంటుంది గుడిలో పని. ఇప్పటికీ తిరుపతిలో పనులు జరగట్లా, పనులు జరుగుతూ ఉంటాయి గుడిలో. మెయిన్గా ఉండాల్సింది ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన. దానికి రావడానికి ఎందుకు రాదంటే అమ్మాయి క్రిస్టియన్, క్రిస్టియన్ కనుక వాళ్ళు దేవాలయాలకు రారు. హిందువులకు బుద్ధి లేదు, సిగ్గు లేదు, క్రిస్మస్ అంటే వెళ్తారు, ఈ వీళ్ళు ముస్లిమ్స్ పండగలకు వెళ్తారు. వీళ్ళకి హిందూ ధర్మ సమానత్వం అందరూ చెబుతుంది, అందరూ ఒకటికి అందరినీ సమానంగా చూడాలి. ఈ భావజాలంలో హిందువులు వెళ్తారు. వాళ్ళకి క్రిస్టియన్స్కి దేవుడు ఒకడే, యేసు ఒకడే, ముస్లిమ్స్ దేవుడు ఒకడే, అల్లా ఒకడే, మిగతా దేవుడు కాదు, మిగతా వాళ్ళని పూజించే వాళ్ళు పాపులు, ఇట్లా మాట్లాడతారు కదా. ఆ కోణంలో వచ్చింది కదా, ఇటలీ నుంచి వచ్చిన క్రిస్టియన్ సరుకు కదా ఆవిడ. కనుక ఆవిడకి నచ్చదు. హిందువులను వ్యతిరేకించడమే కాంగ్రెస్ భావజాలం. సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తారు, హిందూ దేవుళ్ళు విమర్శిస్తారు. మళ్ళీ ఓట్లు వచ్చేటప్పుడేమో నేను బ్రాహ్మణుడు అంటాడు, నాది భరద్వాజ గోత్రం అంటాడు, నేను శివాలయంకి వెళ్తాను అంటాడు రాహుల్ గాంధీ. సిగ్గు శరం ఉండాలి వీళ్ళకి. వాళ్ళ సిగ్గు శరం లేని ప్రజలు ఇంకా గుర్తిస్తున్నారు. వాళ్ళు బాయ్కాట్ చేశారు రామాలయాన్ని, ప్రజలు వాళ్ళని బాయ్కాట్ చేస్తారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ను భూస్థాపితం చేస్తారు, బాయ్కాట్ చేస్తారు. 80% హిందువులు ఉన్న ఈ దేశంలో హిందువులు వ్యతిరేకిస్తారా? హిందువులను అవమానిస్తారా? హిందూ సెంటిమెంట్స్ని కించపరుస్తారా? హిందూ దేవుళ్ళని కించపరుస్తారా? బుద్ధి జ్ఞానం కడుపుగా అన్నం తింటున్నారు. ఏదైనా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. మనుషులు పశువులా జంతువులా? వీళ్ళు కడుపుకి ఏం తింటున్నారు వీళ్ళు? ఈ కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు శరం లేని పనులు.